నమస్తే, welcome to Telugu Popular TV. Maharashtra, Jharkhand ఎన్నికల ఫలితాలలో ట్రెండ్స్ మారుతున్న పరిస్థితి. సో ముఖ్యంగా మహారాష్ట్రలో మాత్రం మహాయుతి కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా లేటెస్ట్ ట్రెండ్స్ మనకు స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. సో ఇదే విషయం మీద మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు, అదేవిధంగా ట్రెండ్స్ ఏ రకంగా ఉన్నాయి, ఏంటి పరిస్థితి? మహారాష్ట్రలో మహాయుతి కూటమి వర్సెస్ మహావికాస్ అఘాడి కూటమి. ఇప్పుడైతే మహావికాస్ అఘాడి కూటమి 50 స్థానాలకే పరిమితం అయిపోయిన పరిస్థితి. సో అఘాయితి కూటమి మాత్రము 200 స్థానాల్లో లీడింగ్లో ఉన్నది. సో ఏం చెప్తారు సార్, బీజేపీకి మరోసారి మహారాష్ట్ర ప్రజలు ఎన్డీఏ సర్కార్ని కూర్చోబెట్టుకునే అవకాశం ఉందంటారా?
ఏం లేదు, congress చాలా రోజు రోజుకు వెనకబడిపోతుంది. రెండోది ఏంటంటే congress లో ఎవరైతే మరి రాహుల్ గాంధీకి ఎవరైతే కొటారి ఉందో వాళ్ళు సరిగా congress ను తప్పుదారు పట్టిస్తున్నారు. ప్రజలు రాహుల్ మీద కొంచెం నమ్మకం కూడా కోల్పోతున్నారు. ఎందుకంటే మరి ఆయనే సీరియస్ గా తీసుకుంటుండలేడు. సీరియస్ గా congress పార్టీని సీరియస్ గా తీసుకొని బాగా నిలబెట్టాలనే సీరియస్నెస్ ఆయన తగ్గింది. ఇప్పుడు మరి కేరళలో Priyanka Gandhi బంపర్ మీద గెలుస్తుంది. ఆమె కొంచెము ఇంకా చొరవ తీసుకొని ముందుకు రావాల్సిన అవసరం ఉంది. congress కు ఏదైతే కొటారి ఉందో ఆ కొటారి కూడా కంప్లీట్ గా మార్చాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా మహారాష్ట్రలో మనం ఈ రిజల్ట్ ముందే ఊహించినాం. కాకపోతే అనుకున్న దానికన్నా బీజేపీ బాగా పుంజుకుంటుంది. ఇప్పుడు షిండే వర్గం కూడా అనుకున్న సీట్లు సాధించలేదు. కానీ మరి జార్ఖండ్ లో మాత్రము మరి అక్కడ బీజేపీ కన్నా మరి congress కూటమి ఆడ గెలిచే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి కొంత దాంతో తృప్తి పడవచ్చు. కానీ పెద్ద రాష్ట్రం మహారాష్ట్రలో మరి congress ఇంత దీనావస్థలో ఉంది. మరి శరద్ పవార్ ప్రభావం కూడా మరి తగ్గిపోయిందనే అనుకోవచ్చు. కానీ ఏది ఏమైనా congress అన్నింటిని కూడా మరి ఒక గుణపాఠంగా తీసుకొని మరి ఢిల్లీలో congress ను కంప్లీట్ గా మరి కొటారిని మార్చవలసిన అవసరం అయితే కనపడుతుంది.
ఇప్పుడు తెలంగాణ అంటే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాష్ట్రంపై ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
చాలా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే బీజేపీ తెలంగాణలో కూడా దూకుడు పెంచుతుంది. ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీ మరి ప్రత్యామ్నాయము ఇక మరి congress కు ప్రత్యామ్నాయం మేమే అని ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలంగాణలో మరి బీజేపీ అధ్యక్షుని తక్షణమే మార్చాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే పట్టణ ప్రాంతాల వరకే బీజేపీ పరిమితమైంది. మరి జిల్లాలో రూరల్లో మరి బీజేపీ పుంజుకోవాల్సిన అవసరం ఉంది. మరి బీజేపీ కనుక మరి ఒక రకంగా చెప్పాలంటే మా ఉద్దేశంలో ఈటల రాజేందర్ కనుక బీజేపీ అధ్యక్ష పదవి కనుక ఇచ్చేతుకుంటే బీజేపీ ఇక్కడ మరి పుంజుకునే అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతుంది. ఈ విషయము నేను చెప్పుడు కాదు, చాలా మంది కూడా మరి బీజేపీకి ఈటల రాజేందర్ ఉంటే బాగుంటుంది అనేది ఒకటి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బండి సంజయ్ కూడా చాలా బాగా పనిచేసిండు, కానీ ఎంతవరకు అయితే చేసిండో బీజేపీకి ఎంతైతే బూస్ట్ ఇయ్యాలో అంతవరకు ఇచ్చేసిండు. కానీ ఇక బీజేపీ ఇంకా కనుక బూస్ట్ రూరల్ జిల్లాలో ఇవ్వాలంటే మాత్రం బండి సంజయ్ తో కాదు, ఓన్లీ ఈటల రాజేందర్ తో ఇస్తే మాత్రము ఇక్కడ congress కు ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ కు ఎందుకు వెనుకబడుతుంది అంటే బీఆర్ఎస్ చేసిన తప్పులు చాలా కోకొల్లలు ఉన్నాయి. దాని నుండి congress పార్టీ కొంత చెప్పిన ప్రకారంగా ముందుకు పోతుండలేదు. రేపు ఉదయము రైతులు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ముఖ్యంగా రేపు అసెంబ్లీలో కనుక ధరణి చట్టము, కొత్త ఆర్ఆర్ఓ చట్టము పెట్టకపోతే మరి అదే ధరణి కొనసాగిస్తే మాత్రం congress కు చాలా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ఒక 4-5 లక్షల మంది సాదా బైనామా తోటి పట్టాలు కొరకు ఎదురు చూస్తున్నారు. తర్వాత ధరణి వల్ల ఊరూరికి నీకు కూడా తెలుసు, మీరు కూడా వచ్చారు, 30% ధరణి బాధితులు ఉన్నారు.
అవును అవును.
మరి అవన్నీ కొత్త చట్టం తెచ్చి దాన్ని వాళ్లకు ఉపశమనం కలగకపోతే మళ్ళీ అదే ధరణి కొనసాగిస్తే అదే దోపిడీ వీళ్ళు కూడా చేస్తారని చెడ్డ పేరు మాత్రం కంపల్సరీ వస్తుంది.
ఇప్పుడు బండి సంజయ్ ఏమన్నారంటే ఇందాక ప్రెస్ మీట్లో రేవంత్ ప్రచారం చేసిన అన్ని స్థానాల్లో congress ఓడిపోయిందని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు ఇక్కడున్న రేవంత్ రెడ్డి కానీ మంత్రివర్గం కానీ మొత్తం కూడా మహారాష్ట్రలో వారం 15 రోజుల పాటు ప్రచారం చేసింది. సో వాళ్ళు ఏంటంటే తెలంగాణలో 6 గ్యారంటీలు ఎట్లయితే అమలు చేస్తున్నామో ఇక్కడ కూడా అట్లనే అమలు చేస్తాము, అదేవిధంగా రిజర్వేషన్లు కూడా మతపరమైన రిజర్వేషన్ కూడా పెంచుతాం ముస్లింలకు 4% అని చెప్పారు. అయినా కూడా ప్రజలందరూ ఎందుకు నమ్మలేదంటారు గ్యారంటీలను?
ఇవాళ రేపు చెప్పే గ్యారంటీలు కరెక్ట్ అమలు పరుస్తున్నారు, ఇక్కడ కూడా సరిగా అమలు కావటం లేదు. ఇవన్నీ ఈ గ్యారంటీలకు, ఈ ఉచిత పథకాలకు ప్రజలు ఆలోచిస్తున్నారు. కొంచెము సుస్థిర ప్రభుత్వము అనేది కూడా ఒకటి ఉన్నది. ముఖ్యంగా ఏదైతే బీజేపీకి సంఘ పరివారాలు అనుకోవచ్చు, వాళ్లకు వాలంటరీ వర్క్ చేసే కార్యకర్తలు వాళ్ళకు ఉన్నారు. ఈ congress కోమో నిజంగా చెప్పాలంటే మనకేమొస్తుంది, మేమెట్లా ఎదగాలనేది చూస్తారు. కానీ బీజేపీకి ఆ రకంగా లేరు. కొంతమంది కమిటెడ్ కార్యకర్తలు ఉన్నారు, వాలంటరీ పనిచేస్తూ ఉన్నారు. అదే వారికి ఇప్పుడు బీజేపీ పార్టీకి బలము. అది మహారాష్ట్రలో ఎక్కువ పనిచేసింది. ఇక్కడ తెలంగాణకి వెళ్ళిపోయి ఆడ మహారాష్ట్రలో చెప్పినంత మాత్రాన మహారాష్ట్ర ప్రజలు నమ్మేటందుకు సిద్ధం లేరు. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రైతులు రుణమాఫీ ఏదైతే ఉందో అది కంప్లీట్ కాలేదు. ఇప్పుడు ఏం చేయాలి, కంప్లీట్ రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కాకుండా మరి లబ్ధి పొందాలనుకుంటే మాత్రం రైతులు వ్యతిరేకత ఉంటది. ఏదైనా కూడా అభయం ఇచ్చారు కాబట్టి 2 లక్షల పైన ఉందని మాఫ్ చేయకుండా కూడా అది కరెక్ట్ కాదు. 2 లక్షలకు మాఫీ చేయాల్సిందే. తర్వాత మరి రేపు రైతు బంధు విషయం కూడా మరి ఇదివరకు ఒక కారు అసలు వేయలేదు, రేపు కూడా దాని కొరకు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ ధరణి సమస్యలతోటి రైతులు చాలా కోపంగా ఉన్నారు. ధరణి కొత్త ఆర్ఆర్ఓ చట్టం మాత్రం తేకపోతే మాత్రము ప్రజలలో ఇదే విషయాన్ని బీజేపీ కనుక ముందేసుకుంటే ధరణి చట్టాన్ని చేయకుండా రుణమాఫీ మరియు రైతు బంధు ఈ 3 విషయాలతోని కనుక బీజేపీ మరి ముందుకు పోతే రైతులు మొత్తం బీజేపీ వరకు మళ్ళీ అవకాశము ఎక్కువ ఉంటది.
Okay, thank you sir.